అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల ప్రధాన కేంద్రం భారీ వర్షాలకు మునిగిపోతున్నప్పటికీ ప్రభుత్వం ప్రజల గోడు పట్టించుకోకపోవడంతో ఎట్టకేలకు మంగళవారం స్థానికులు నడుం బిగించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లకు పూనుకున్నారు. స్థానికులు మాట్లాడుతూ ప్రభుత్వం చర్యలు తీసుకొని మరుగునీటి పారుదలకు మార్గం సుగమం చేయాలని అన్నారు.
సొంత నిధులతోనే చేసుకుంటున్నాం. ఫస్ట్ ఎంత అవుతుందో అంత మరి మీకు తర్వాత తెలియజేయడానికి అవుతుంది.
ఈ డైవర్ ఈ వాటర్ డైవర్షన్ ఎక్కడికి పెడుతున్నారు?
కాలువండి, కింద సాకలకోవడానికి వెళ్తుంది సార్.
సాగునీటి చెరువు అది దేవుడి చెరువులోకి ఉండేది కదా వరకు.
అక్కడి నుండి దేవుడి చెరువుకి వెళ్తుంది.
ఆహా. ఓకే.
దానికి నా నెంబర్లకి అందరికీ కూడా చెప్పామండి. ఈ యొక్క కార్యక్రమం చేయమని. మా కుటుంబాలన్నీ, మా ఇల్లులన్నీ ముంచేస్తుంది. ఇంచుమించి సంవత్సరం నుంచి పోలీస్ స్టేషన్ కూడా ఫుల్ ముంచేసి పేపర్ విలేకరులు కూడా తెలుసండి. దేవుడి కోణంలోకి తవ్వుదామని ఎవరు కూడా రాకపోతే మా స్థానికులు, మా రెండు వీధులు, గడ్డ వీధి, కోట వీధి, సబ్బవరం స్థానికులందరూ కలిపి ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి.
మరి.